చిత్రం చిత్రావతీ తీరే సత్యం చిత్రశ్రవస్తమం జ్యోతి చేతోగతం నృణాం హంతి రాత్రిందివంతమః. భగవాన్ సత్యసాయిబాబా వారి శత జయంతి సందర్భంగా వారి దివ్యచరణాలకు నమస్కారాలు చేస్తూ, పూర్వం నేను ఏలూరులో ఉండేవాడిని. అప్పట్లో ఏదో అనారోగ్యం చేసింది. ఆ అనారోగ్యం తగ్గాలి అనే కోరికతో నేను భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క దర్శనానికి వెళ్ళాను. అక్కడ నాకు అనారోగ్యం తగ్గించండి అనే మాట చెప్పాలి కదా, కాగితం మీద రాసి స్వామివారికి ఇస్తూ ఉంటారు. నేను కూడా ఇలాగే అనారోగ్యంతో బాధపడుతున్నాను, కాగితం ఇచ్చాను. ఇస్తే స్వామి తీసుకున్నారు. తీసుకుని ఇలాగా చేయిలా పెట్టి ఆశీర్వదించారు, తగ్గుతుంది అన్నట్టుగా. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, ఆయన గురించి ఏదో చెప్పాలి అనిపించింది. వారి గురించి చెప్పడానికి నాకు ఏం తెలుసు, ఆయన మహిమలు నేనేం అంతకుముందు ఎక్కువ చదవలే, ఏదో కొంచెం విన్నాను అనుకోండి, అయినా చెప్పాలి అనిపించింది. అనిపిస్తే అదే నేను కాగితం రాసి వారికి ఇచ్చాను. చిత్రంగా సాహసం అది, వారి గురించి చెప్పాలి అని చెప్పని వారికి కాగితం ఇవ్వడం ఏంటి, ఏమిటో అలా బుద్ధి పుట్టింది, ఇచ్చాను. ఇంటికి వచ్చాను. నేను కాలేజీలో పాఠాలు చెప్తున్నాను. అందులో ఒక అమ్మాయి అంది, మాస్టర్ మీరు మా సమితికి వచ్చి ఏదైనా ఎందుకు చెప్పకూడదు అంటే, ఎవరన్నా రమ్మని చెప్తే వెళ్ళి చెప్తానమ్మా అన్నాను. ఆ తర్వాత సమితి నుంచి ఒకరు వచ్చారు. వచ్చి ఇక్కడ గురువారం గురువారం కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడ ఏదైనా సత్సంగం చెప్పండి అన్నారు. సత్సంగం చెప్పండి అంటే నేను మహాభారతంలో అనుశాసన పర్వం గురించి కొంచెం చెప్పడం ప్రారంభించాను. ఇలా చెప్పడం ప్రారంభించాక ఏమైంది, బాబావారి యొక్క పుట్టినరోజుల పర్వకాలాలు వస్తాయి. పర్వకాలాలు ఉత్సవాలు చేస్తారు. ఆ ఉత్సవాలు ఎలా చేసేవారు, ఒక దీపం వచ్చేది ప్రశాంతం లేని నుంచి. ఆ దీపం మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో ఉండేది. ఆ ఇంట్లో దీపానికి పూజ చేసి బాబావారికి పూజ చేసి అక్కడ సత్సంగం నిర్వహించేవారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో మొట్టమొదటి రోజున తెల్లవారకట్ల రమ్మని పిలిచారు. వెళ్ళారు. ఏదైనా ఉపన్యాసం చెప్పాలంటే ముందర అనుకోవాలి, ఫలానా విషయం చెప్పాలి, ఈ పాయింట్ అనుకోవాలి, ఏదైనా కాగితం మీద రాసుకున్న పాయింట్ జేబులో పెట్టుకుని చెప్పేవాడు. ఆ రోజున సవిచిత్రంగా నేనేం రాయలేదు, అనుకోలేదు. కొమ్మారెడ్డి భాస్కర్రావు గారిని అక్కడ ఆయన అధ్యక్షుడు, పశ్చిమ గోదావరి జిల్లా సత్యసాయి సేవా సంస్థలకి ఆయన అధ్యక్షుడుగా ఉండేవారు. ఆయన ఇప్పుడు శర్మ గారు వచ్చి మాట్లాడతారు అన్నారు. ఇప్పుడు తెల్లారి ఐదింటికి నిద్రమత్తుగా ఉంది. మాట్లాడతారు అంటే ఈయన ఇలా అంటున్నారు, నేనేం అనుకోలేదు, ఏం చెప్పాలి అని అనుకుంటున్నాను. అప్పుడు సందేహం అనుకుని అయినా ఆయన చెప్పమన్నారు కదా అని మెల్లమెల్లగా వెళ్ళాను. చెప్తున్నాను, నేను చెప్తున్నాను, చెప్పడం పూర్తయింది. ఫలానా విషయం చెప్పాలనుకోలేదు, అప్రయత్నంగా నేను చెప్పాను, యువతలు వచ్చాక బాగానే చెప్పాను అనుకున్నాను. ఇంకా ఆ రోజు నుంచి ప్రతిరోజు సాయంకాలం ఈ సత్సంగానికి వెళ్ళడం. ఈ సత్సంగానికి వెళ్ళే ముందర ఈ రోజు ఉపన్యాసంలో ఇది చెప్పాలి అని అనుకోవడం లేదు, అనుకోవడానికి టైం ఉండేది కాదు. అంటే పొద్దున్నే మామూలుగా కాలేజీ సమయానికి కాలేజీకి వెళ్ళడం, మళ్ళీ సాయంకాలం రావడం, ఏవో పనులు, ఇలా సరిపడేది. రాయ ఏదైనా పాయింట్ రాసుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ టైం ఉండేది కాదు. కానీ ప్రతిరోజు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ధ్యానం చేసిన తర్వాత ఉపన్యాసం వచ్చేది. ఇది బాగానే ఉంది అనిపించేది. విన్న శ్రోతలు కూడా బాగా చెప్తున్నావు అనేవారు. ఇలాగ నెలలాళ్ళు నాకు అనిపించేది, ఇలా ఉపన్యాసం చెప్పిన తర్వాత ఏం చెప్పానో కనీసం రాద్దాం అనుకునేవాడిని, పాయింట్లు నోట్ చేస్తుందాం అనుకునేవాడిని. అది కూడా కుదరలేదు. నెలలాళ్ళు ఉపన్యాసాలు వచ్చాయి. ఓ రోజున గమ్మత్తుగా నేను భాస్కర్రావు గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ ఆయన భార్య ఉన్నారు. ఈవేళ ఏం చెప్తారు అని అడిగాను. ఏం చెప్తాను నేను ఆమె ముందర అనుకుంటేగా చెప్పడానికి. ఇలా తల పైకి చూశాను. అక్కడ భగవాన్ బాబావారి యొక్క చిత్రం ఒక కొబ్బరి చెట్టుని ఆనుకుని ఉంది. కొబ్బరి చెట్టు పక్కన ఆయన కూర్చున్నారు అనమాట, నిలబడ్డారు. అది రూపం అది. ఈవేళ కొబ్బరి చెట్టు పక్కనున్న బాబావారి గురించి చెప్తాను అన్న.
ఇది వేళకోళంగా చెప్పే మాట, నేను వేళకోళంగా అనలా, అప్రయత్నంగా అలా వచ్చింది మాట అంతే. ఆ రోజు నిజంగానే అదే అంశం పైన గంట సేపు ఉపన్యాసం వచ్చింది. చాలా ఆశ్చర్యపడిపోయారు. నాకు అప్పుడు గుర్తు వచ్చింది, నేను స్వామి మీ గురించి చెప్పాలి అని ఆయన కోరా కదా, అక్కడ ఆ అవకాశం రాలేదు, ఇదిగో ఈ నెలలు ఇలాగా వారి గురించి చెప్పేటువంటి అవకాశం వచ్చింది అని. ఓ పుస్తకం చూసి చెప్పడం లేదు, ముందు అనుకోవడం లేదు, పాయింట్లు లేదు, ఇంత మహిమ పోయింది బాబావారు. తర్వాత కూడా భీమవరం సాయి సేవా సమితి తరఫున వెళ్ళాం నేను, కుమారుడు భాస్కర్రావు, మరికొందరు భక్తులు వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ వేదాల గురించి ఉపన్యాసం చెప్పాను. ఏమైనా ఆయన గురించి ధ్యానం చేసి ఆ పైన చెప్తే అప్రయత్నంగా అలాగా విషయాలు వచ్చేవి, భక్తితో కూడిన వారికి సంబంధించిన విషయాలు వచ్చేవి. ఇది ఒక ఆశ్చర్యకరమైన అనుభవం. మహాపురుషుల యొక్క అనుగ్రహం వలన ఆ విధంగా చెప్పడం జరిగిందన్నమాట. ఆ తర్వాత ఇంకో చిత్రమైన అనుభవం అది చెప్పి నేను ముగిస్తాను. ఏలూరులో నేనున్నప్పుడు ఈ దేవాలయాల యొక్క ఆస్తుల్ని ప్రభుత్వం అమ్మివేసి బ్యాంకుల్లో వేసి వాటి ద్వారా వచ్చేటువంటి వడ్డీతో దేవాలయాలు నిర్వహించాలి అని ఒక సంకల్పం చేసేసి చేస్తే నాకు బాధ కలిగింది. ఎందుకంటే ఈ మనుషులు తినలేని వాళ్ళు కాదు, ఎక్కడికక్కడ డబ్బు అంకితే తినేయాలి అనుకుంటారు. ఇప్పుడు ఆ బ్యాంకులో ఉండే డబ్బు కాస్త వాటేస్తే ఆ పైన దేవాలయాలకు ఇంకా ఏ విధంగా నడుస్తుంది? ఈ విధంగా దేవాలయాలకు పెద్దవాళ్ళు ఎవరో ప్రాచీనంగా ఆస్తులు ఇస్తే వీళ్ళు అమ్మేయడం ఏంటి, బాధ కలిగింది. అయితే మాత్రం ఏం చేస్తాను, చేయగలిగింది, కానీ నాకేమిటో ఒక ఉద్వేగం కలిగింది. ఉద్వేగంతో ఈ దేవాలయాల యొక్క ఆస్తుల్ని అమ్మకూడదు, వాటిని అట్టే పెట్టాలి, వాటిని ఎవరో ఆక్రమిస్తున్నారు, శిస్తులు తినగా ఇవ్వటం లేదు అని వంక పెట్టి అమ్మేయడం న్యాయం కాదు. శిస్తులు తినగా వచ్చేలా చేసుకోవాలి, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంది కదా, వాళ్ళు ఆ పని చేయాలి. వాళ్ళు ఆ పని చేయకపోతే ఇంకా అక్కడ ఉద్యోగాలు ఎందుకు? కనుక ఆ ఆస్తుల్ని రక్షించి దేవాలయాలను యొక్క అభివృద్ధి చేయాలి తప్ప అమ్మకూడదు. ఈ విషయం ప్రజల చేతి చెప్పించాలి అని చెప్పని ఊళ్ళో ప్రముఖ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ చేత ఒక స్టేట్మెంట్ ఇప్పించడం, దాన్ని పత్రిక ఇప్పించడం, పత్రికలో పడేలా చూడడం, ఇలాగా ఏదో ఉద్యమం కింద చేద్దాం అనిపించింది. చేస్తున్నాను, తిరుగుతున్నాను. ఈ తిరుగుతుంటే అప్పుడు మనం బాబా వారినే కనుక ఈ మాట అడిగినట్లయితే వారు సంకల్పిస్తే మొత్తం సత్యసాయి సేవా సమితులు ఎన్నున్నాయో అన్ని చోట్ల ఆ పని జరుగుతుంది. ఈ విధంగా అందరూ కూడా కోరితే అప్పుడు ప్రభుత్వమే తన యొక్క సంకల్పం మార్చుకుంటుంది అని అనిపించింది అనిపించింది అంతకు ముందే ఓ పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టాలి అనుకున్నాను. అందుకని ఆ రాష్ట్రీయ స్వయం సేవకు సంఘం వారిని కలిసాము. కలిస్తే వాళ్ళు సహకరించారు. అప్పుడు అక్కడ పార్క్ ఉంది, బేరాయి కోనేరుని ఓ పార్క్ ఉంది. ఆ పార్కులో పెద్ద మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్కి లక్ష్మీతీర్థుల వారు అధ్యక్షులు, ఆయన పిలిచాం. ఈ లోపలే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అని సంకల్పించాను. టికెట్ కొనుక్కున్నాను, నేను వెళ్ళాను. నాకు కొంచెం అమాయకత్వం ఉంది, ఎందుకంటే బాబావారి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసి ఆయనకి విన్నపం చేయాలి అంటే ఎంతకాలం పడుతుందో తెలియదు. దర్శనం అంత సులభంగా లభించదు. ముఖ్య దర్శనం తగినంత చేయవచ్చు, కానీ దగ్గరికి వెళ్ళి విన్నపం చేయడం ఎలా సిక్కమవుతుంది? చాలా కష్టం అది. కొందరు జమీందారులు వంటి వాళ్ళు కూడా నెల పదిహేను రోజులు అలా ఉండి వేచి చూసి ఆయనతో ఇంటర్వ్యూ పొంది మాట్లాడే అవకాశం కోసం ఎదురు చూస్తారు. అలాంటిది నేను ఈవేళ బయలుదేరి రేపటి రోజున బాబావారి యొక్క దర్శనం చేసుకుని వారికి ఈ విషయం విన్నవించి ఆనాడు రాత్రి బయలుదేరి లేదా మర్నాడు బయలుదేరి వెనక్కి వచ్చేయాలి అని చెప్పి వెళ్ళేటప్పుడు టికెట్ తీసుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడు టికెట్ తీసుకోవాలంతే. ఎందుకంటే కాలేజీలో సెలవులు పెట్టడానికి ఎక్కువ ఉండవు. ఒకరోజు సెలవు, రెండు రోజులు సెలవు పెట్టినట్టయింది. వెళ్ళడం ఒక రోజు, రావడం అక్కడ ఉండడం ఒకరోజు, మళ్ళీ తిరిగి రావడం అంతవరకే. వెళ్ళాము. ఎలా జరుగుతుంది, అది సంభవమేనా ఇది నాకు తెలియదు, మనసుకి రాలేదు ఆలోచన. నేను నా యొక్క ఈ సమస్య, ఉద్యమ సమస్య గురించి వారికి ఒక చిన్న కాగితం సమర్పించాను. పొద్దున్న పొద్దున్న సమర్పించాక ఆయన వెళ్ళిపోయారు, ఏం మాట్లాడలేదు. వెళ్ళిపోతే ఇంకా లాభం లేదు, ఆయన ఆయన పట్టించుకోవాలనుకుని నేను షిరిడి బాబా వారి మందిరానికి వెళ్ళాను. మందిరంలోకి వెళ్ళి బాబావారికి నమస్కారం చేశాను. నమస్కారం చేసి అక్కడి నుంచి వచ్చి నా నేను నివాసం ఉండేటువంటి గదికి వచ్చేసాను. అక్కడ కూర్చొని జపం చేసుకుంటున్నాను. చేసుకుంటే తలుపు తట్టారు. తలుపు తట్టితే తీరా తలుపు తీస్తే మీరు బాబావారి యొక్క దర్శనం కావాలి, ఇంటర్వ్యూ కావాలని కోరి ఎక్కడ కూర్చున్నారేంటి అన్నారు. అది వచ్చింది ఆయన. కొంచెం గంటలో కొంచెం కోపం కూడా కనపడింది. అది ఇంటర్వ్యూ కావాలి అన్నవారు, మాట్లాడాలి అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా అని. నిజమే, నేను అలా చేయకూడదు, నాకు తెలియదు అక్కడ పరిస్థితులు, నాకు అంతగా అలవాటు లేదు. అప్పుడు వెంటనే గబగబా బట్టలేసి వెళ్ళాను. బాబావారికి అక్కడ ఇంటర్వ్యూ గది ఒకటి ఉంది. ఆ గది లోపలికి కొందరు జనం వెళ్ళారు. తలుపు మూసేశారు. తలుపు మూసేసిన తర్వాత తెరవరు. తలుపు మూసే లోపలే వెళ్ళేవాళ్ళు వెళ్ళాలి. నేను ఇక్కడ రూమ్ దగ్గర నుంచి రావాలి కదా, మరి తలుపు మూసేశారు. నేను వెళ్ళిన తర్వాత బాబావారు తలుపు తెరిచారు. తలుపు తెరిచి బంగారు రా అన్నారు. నాకు సంతోషం కలిగింది. లోపలికి వెళ్ళి కూర్చున్నాను. అక్కడ అరగంట సేపు వారు నాకే చెప్తున్నారు.
చుట్టూ చాలామంది ఉన్నారు, మన దేశం వాళ్ళే కాదు విదేశం వాళ్ళు, చైనా వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్తున్నాను. ఆయన చెప్తుంటే ఆయన నా మనసు మార్చేస్తున్నారు అనిపించినప్పుడే పదిహేను రోజుల నుంచి నేను చాలా ఉద్వేగంతో ఉదయం సాయంకాలం జనంలో తిరిగేస్తున్నాను, చెప్తున్నాను ఇలాగ దేవాలయాలు ఆస్తులు అమ్మేస్తున్నారు, ఎప్పటి నుంచో ఉన్నాయి, వాటిని రక్షించుకోవాలి, మనమే రక్షించుకోవాలి, ప్రజలు రక్షించుకోకపోతే ఎవరు రక్షిస్తారు, ఇలా చెప్పేస్తున్నాను. మనసులో బాగా దృఢంగా ఆ భావాలు నాటుకుపోయినాయి. కానీ బాబావారు ఆ మనసు మార్చేస్తున్నారు అనిపించింది. ఆయన చెప్పిన మాటల్లో నాకు ఇప్పుడు ఒక మాట గుర్తుంది, బంగారు, హృదయంలో రాముడు ఉంటే బయట మందిరం లేకపోయినా పర్వాలేదు, హృదయంలో రాముడు లేకపోతే బయట మందిరం ఉన్నా ఉపయోగం లేదు, నీకు నాయకత్వం వద్దు అన్నారు. అంటే నేను చిట్ట చివరికి వారి ఉపన్యాసం అంతా ఆయన చెప్పడం అంతా చెప్పారు. చెప్పిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, బాబావారు ఈ పని నన్ను చేయవద్దు అంటున్నారు, ఇక నేను ఈ పని చేయకూడదు అనే భావన వచ్చేసింది. పదిహేను రోజుల నుంచి ఎడతెగనటువంటి పనిచేస్తున్న వాడిని, మనసులో ఆ భావాలంతా బాగా నాటుకుపోయిన వాడిని ఆశ్చర్యంగా ఆ అరగంటలో మొత్తం మనసు అంతా మారిపోయింది. నమస్కారం చేశాను. వారు బోర్డు ఈ విభూతి పొట్లాలు నాకు ఇచ్చారు, వాటిని తెచ్చుకున్నాను. ఆ రోజు రాత్రే, రెండో రోజు సాయంకాలమే నేను బస్సు ఎక్కి వచ్చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతకీ పబ్లిక్ మీటింగ్ పెట్టాం, లక్ష్మీచంద్ర గారు అధ్యక్షులు, పాల్గొక తప్పదు. కానీ బాబావారు నీకు ఆ నాయకత్వం వద్దన్నారు కదా, నువ్వు పాల్గొనడానికి లేదు. మా ప్రిన్సిపాల్కి కోపం వచ్చింది, నువ్వు ఇన్నాళ్ళు జనానికి చెప్పి చేయమని చెప్పని ఇప్పుడు వెంటనే మానేస్తే ఎలాగా అని కొంచెం కసురుకున్నారు. ఆయన కసురుకున్న బాబావారికి ఇష్టం లేని పని చేయలేనండి అని చెప్పేశాను మెల్లగాను. ఆ రోజు మీటింగ్కి వెళ్ళాలి, వెళ్ళాను. యువతలు ఉన్నా నేను స్టేజ్ ఎక్కలేదు, నేనేమి మాట్లాడలేదు. లక్ష్మీచంద్ర గారు మాట్లాడారు, ఇంకెవరో వక్తలు మాట్లాడారు, సమా కార్యక్రమం ముగిసింది, అయిపోయింది. అయితే వారు అన్నమాట నాకు తర్వాత తెలిసింది. ఎందుకంటే నేను ఓ కాలేజీలో పనిచేస్తున్నాను. ఆ కాలేజీ ప్రభుత్వ యొక్క అధీనంలో ఉంది. ప్రభుత్వ యొక్క అధీనంలో ఉన్న కాలేజీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేయచ్చు చాలా తేలిక. నాకు అదేం తోచలేదు, ఏదో దేవాలయాలు దాని ఆస్తులు వాటి గురించి ఆలోచించాను తప్ప దీని గురించి ఆలోచించాను. ఈ వీళ్ళు ఈ ఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు నా చుట్టూ తిరిగేవాడు. నేను ఈ ఇతరుల వల్ల ఇబ్బంది రాకుండా ఉండడం కోసమని ఎవరో ఒక ఆయన సెక్రటరీ అని పెట్టాను. నేను సెక్రటరీగా ఉండట్లా, కానీ నేనే పని చేస్తూ ప్రచారం చేసేవాడిని. ఆ సెక్రటరీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఐడి వాళ్ళు పెడితే ఆయన అడగండి విషయాలంతా ఆయనే చెప్తారు, అంతా ఆయనదే, నాదేం లేదనేవాడు. నా దగ్గరికి వచ్చి ఏమన్నా మీరు మాట్లాడితే డైరెక్ట్గా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది, ముఖ్యమంత్రికి చెప్పేస్తాం మేము వెళ్ళి, మీరు ఊరికే ఇక్కడ పత్రికలకి చెప్తే ఉపయోగం ఉంది, మాకు చెప్పండి నేను అంటే నా నేను ఎలా బయటపడ్డా, ఒక ఉద్యోగంగా ఉన్నవాడిని ఎలా బయటపడతాను? అప్పుడు నాకు అర్థమైంది, ఓహో బంగారు నీకు నాయకత్వం వద్దు అని ఎందుకు అన్నారు? నేను ఉద్యోగిని, నేను బయటపడి ఈ విషయాలు ఇలాంటి వాటిలో కలగజేసుకోకూడదు, ఇది రాజకీయం అవుతుంది, రాజకీయాల్లో పాల్గొన్నట్టు అవుతుంది, అందుకోసం ఆయన చెప్పారన్నమాట. అవుతుంది నిజాన్ని నేను ఇలా ఉద్యోగ లెక్చర్గా పనిచేస్తున్నాను, ఇవేమో ఆయనకి చెప్పలా, కానీ ఆయన నా యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టి నువ్వు వద్దు అనే మాట చెప్పారన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంటర్వ్యూ ఆశ్చర్యం కలిగించింది, ఇంటర్వ్యూలో ఆయన చేసిన ఉపదేశం ఆశ్చర్యం కలిగించింది. అంతేకాకుండా ఆయన ఉపదేశం వల్ల మనస్సు మొత్తం మారిపోవడం, మనస్సే మారిపోవడం మహాపురుషులు అనిపించింది. అలాగే మరోసారి వెళ్ళినప్పుడు నేను అక్కడ అంతర్యాగం అని ఒకటి ఉంది, శ్రీచక్రార్చనలు. ఆ అంతర్యాగం చేస్తున్నాను. అంతర్యాగం ఊరికే చదువుతున్నాను, మంత్రాలు చదువుకుంటున్నాను, కానీ అంతర్యాగంలో ఏం కావాలంటే ఈ మూలాధారం నుంచి కుండలిని శక్తి సహస్రారం వరకు వెళ్ళాలి. అయితే మధ్యలో కొన్ని గ్రంథులు అడ్డం ఉంటాయి, బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి. ఆ గ్రంథులు దాటి పైకి వెళ్ళడం శక్యం కాదు. ఊరికేనే భావన చేస్తూ చదువుకుంటున్నాను, ఆ భావన ఏదో కొంత నడుస్తుంది, తను నడవటం లేదు. కానీ అక్కడ చేస్తున్నాను. ఎక్కడ చేస్తున్నందువలన అది ఆయన తెలిసిపోయింది అనమాట. ఇక్కడ ఎక్కడ ఎంత దూరం ఏం చేసినా తెలిసిపోతుంది అనుకుంటాను. ఆ తర్వాత ఆయన యొక్క దర్శనం దగ్గర కూర్చున్నప్పుడు, దర్శనం అది కూడా అక్కడ ఉన్నారు, ఆయన నాకేసి ఇలా చూస్తున్నారు. ఆ చూపులు చాలా మంచి ప్రజ్వలిస్తూ వెలుగుతున్నట్టుగా ఉన్నాయి. ఆయన అలా చూస్తుంటే నాకు భయం వేసింది. కానీ ఆ సమయంలో నా వెన్నుపూసలో ఆ సుషుమ్నానాడి కదులుతున్నట్టుగా కదలిక నాకు అనుభవానికి వస్తుంది. పైకి వస్తుంది సుషుమ్నానాడి, ఎంతకంత పైకి వస్తుంది, సుషుమ్నానాడిలో ఉండేటువంటి కొండలు పైకి వస్తున్నట్టుగా అనుభూతి వస్తుంది. నేను ఆయన చూసి చడుక్కుని కళ్ళు పక్కకి తిప్పుకున్నాను, భయపడ్డాను. ఎందుకంటే కళ్ళు ప్రకాశిస్తున్నాయి, బాగా ఎక్కువ ప్రకాశిస్తున్నాయి, భయపడ్డాను. భయపడితే ఆ తర్వాత నేను ఆయన కేసి చూడకుండా ఉన్న సమయంలో ఆ విధంగా ఆ పైకి ఆ సుషుమ్నానాడిలో ఆ కుండలిని పైకి వచ్చేలా చేశారు. దాని గురించి విద్యారణ్య స్వామి చెప్తారు సూక్ష్మమిత్రులు. యోగాల్లో ఆ సుషుమ్నానాడి నుండి ఒక సుషుమ్నానాడిలో కొండల నుండి ఒక దివ్యమైన వాయువు బయలుదేరుతుంది. ఆ వాయువు సుషుమ్నానాడిలో ప్రవహిస్తుంది అని చెప్తారు. ఆ ప్రవహించడానికి అడ్డం పడుతుంది, ఏవి ఆ గ్రంథులు అడ్డం పడతాయి అన్నమాట. ఆయన అనుగ్రహం వలన ఆ గ్రంథుల నుండి దాటి సుషుమ్నానాడిలో వచ్చే వాయువు పైకి వచ్చేలా జరిగింది అన్నమాట. ఆ తర్వాత నుంచి ధ్యానంలో కూర్చుంటే ధ్యానంలో మామూలు సుషుమ్నానాడిలో నుంచి ఆ ఆ కుండల నుండి వచ్చే దివ్యశక్తి పైకి ప్రసారం అవుతున్నట్టుగా అనుభవానికి కలిగింది. అయ్యో బాబు, ఈయన ఎంతటి వారురా, కేవలం చూపుతో మాత్రం చేతనే శక్తి ప్రసారం చేసి ఆ విధంగా గ్రంథుల్ని దాటి పైకి వెళ్ళగలిగే శక్తి ప్రసాదిస్తారు అనేది అర్థమైంది. కనుక ఆయన యొక్క దివ్య చరణాలకు అనేకానేకమైన ప్రణామాన్ని సమర్పిస్తూ నేను ఆ మహాపురుషుని యొక్క దివ్య జయంతి సమయంలో ఈ విషయాన్ని నేను మొట్టమొదటి మనవి చేశాను. బాబావారి చరణాలు మరోసారి నమస్కారం.